హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను, మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగా నేను ఓల్డ్ శారీ అనేది ఒకటి తీసుకునేసి దాన్ని కట్ చేయకుండా పక్కన పెట్టాను. ఈ శారీ అనేది కొద్దిగా చినిగిపోయింది కనుక దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనము ఈ విధంగా నేను medium size circle shape cloth అనేది కట్ చేసుకున్నానండి. కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీసెస్ కాటన్ క్లాత్లు ఉంటాయి కదండి, అలాగా ఒక క్లాత్ అనేది తీసుకునేసి ఇది మీడియం సైజులో సర్కిల్ షేప్ అనేది కట్ చేశాను. అది ఇక్కడ నేను చూపించలేదు. ఇలాగ సర్కిల్ షేప్ కట్ చేసుకున్న క్లాత్ను అంటే 2 లేయర్స్గా పెట్టి మనం కట్ చేసుకుంటాం కదండి. 1 లేయర్ అనేది తీసుకునేసి మరొక క్లాత్ను తీసుకునేసి నేను ఈ బ్లౌజ్ పీస్లో మిగిలిన బ్లౌజ్ పీస్ను తీసుకునేసి ఈ విధంగా నేను పొడవు ఒక 10 సెంటీమీటర్లు, వెడల్పు అనేది ఇక్కడ మనకు సర్కిల్ షేప్ ఎంత ఉందో అంతమైన తీసుకోవాలండి. ఈ విధంగా 2 పీసులను మనం తీసుకునేసి మనం సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న 1 లేయర్ను తీసుకునేసి మనము ఈ విధంగా పొడవు ఒక 10 సెంటీమీటర్లు పెట్టి తర్వాత వెడల్పు అనేది సర్కిల్ షేపు ఎంత మనకు లెంత్ ఉందో అంతమైన మనము మరొక క్లాత్ను కట్ చేసుకున్నాం కదండి, దాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉన్నా కూడా మిషన్తో కుట్టుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది డిజైనరు Floor sofa అండి. మనము ఓల్డ్ శారీసు, చినిగిపోయిన శారీస్ను కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా Floor sofa అనేది చేసుకున్నామంటే చిన్నపిల్లలకు చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఓల్డ్ శారీస్తో చేసినవి అనేసి ఎవ్వరు కనుక్కోరండి. ఇది డిజైనరు Floor sofa అండి. నేను ఇలాగా ఒక శారీని తీసుకున్నాను. అదేవిధంగా కాటన్ క్లాత్లు ఓల్డ్వి ఉంటాయి కదండి, వాటిని కూడా దీంట్లో నేను తీసుకున్నానండి. ఎందుకంటే మనము ఈ సర్కిల్ షేప్ అనేది ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అయితే మనకు కొద్దిగా చిన్నదిగా కట్ చేసుకోవాలి. కానీ నేను మీడియంగా సర్కిల్ షేప్ అనేది మరీ పెద్దదిగా కాకుండా మరీ ఒక శారీకి సరిపోయేది కాకుండా మీడియంగా కట్ చేసుకున్నా కనుక నేను ఒక శారీతో పాటు మరొక కాటన్ క్లాత్లు ఉంటాయి కదండి వేస్ట్వి, అవి కూడా దీంట్లో పెట్టాను. ఈ విధంగా మనం సర్కిల్ షేప్ మొత్తం కూడా ఈ 10 సెంటీమీటర్లు కట్ చేసుకున్న క్లాత్ను కుట్టేసిన తర్వాత మొదట్లో మనం స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది కొద్దిగా క్లాత్ అనేది వదులుకునేసి మనం సర్కిల్ షేప్ చుట్టూ కుట్టేసి మళ్ళా చివర్లో కూడా మనము ఈ హాఫ్ ఇంచు వదిలిన క్లాత్ను, అంటే కొద్దిగా క్లాత్ వదులుకునేసి మనం కుట్టాం కదండి, దానికి జాయింట్ అనేది చేసుకునేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా స్ట్రైట్గా ఆ జాయింట్ను కుట్టేసుకోవాలండి. ఇలాగా కుట్టేసుకుంటే మనకు Floor sofa cushion cover అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా కుషన్ కవర్ అనేది రెడీ అయిపోయిన తర్వాత మనము క్లాత్ను రివర్స్ చేసుకోవాలి. రివర్స్ అనేది చేస్తున్నా చూడండి. ఇలాగ చేస్తే మనకు ఒక సర్కిల్ షేప్ ఉండేది వస్తుంది, మరొకటి కుట్టలేదు కనుక ఇక్కడ గ్యాప్ అనేది ఉంది కదండి. కావాలంటే అదే సర్కిల్ షేప్ను మనము ఇక్కడ జాయింట్ చేసుకోవచ్చు మనం శారీ పెట్టేసిన తర్వాత. కానీ నేను డిజైనర్ Floor sofa చేస్తున్నా కనుక నేను ఈ సర్కిల్ షేపు క్లాత్ను మరొకటి పెట్టలేదు. ఇలాగా మనము రివర్స్ చేసిన తర్వాత శారీని పెట్టుకునేసి అదేవిధంగా ఓల్డ్ కాటన్ క్లాత్లు కూడా పెట్టేసుకునేసి ఈ విధంగా మనకు Floor sofa అనేది కుషన్ అనేది ఈ విధంగా రెడీ అయిందండి. తర్వాత దానికి పైన డిజైన్ లాగా అంటే మరొక సర్కిల్ షేప్ ఉండే క్లాత్నైనా జాయింట్ చేసుకోవచ్చు, లేదా మనము డిజైన్ లాగా చేసుకోవాలి కనుక నేను మరొక శారీ తీసుకునేసి నేను 5 ఇంచీలు అనేది టేప్తో కొలత పెట్టుకునేసి ఈ విధంగా నేను 2 కలర్స్ అనేది కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత డిజైన్ లాగా చేయాల కనుక మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. చైన్ అనేది మనము ఈ విధంగా ఫస్ట్ ఒక ముడిలాగా వేసుకునేసి ఆ ముడిలో ఉండి నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఈ శారీ క్లాత్ను ఈ విధంగా పైకి మనం గొలుసులాగా లాగుతూ వస్తే మనము సూది దారం తీసుకొని కుట్టే అవసరమే లేదండి. ఈ విధంగా గొలుసులాగా జాయింట్ చేసుకుంటూ నేను శారీ క్లాత్నంతా కూడా ఇదే విధంగా నేను కుట్టానండి. చాలా బాగుంటుంది Floor sofa అనేది. మనం ఈ విధంగా ఓల్డ్ శారీస్తో చేసినవి అనేసి ఎవ్వరు కూడా తెలుసుకోలేరు, అంత బాగుంటాయి. చిన్నపిల్లలకు చాలా బాగుంటాయండి. ఈ విధంగా మనం సూది దారం తీసుకునేసి జాయింట్ చేయకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. రెండింటికి మనం హోల్స్ అనేది పెట్టుకునేసి జాయింట్ చేసేది అంటే మనము మరొక క్లాత్ని తీసుకునేసి జాయింట్ చేసేది మనం కింది వైపున పెట్టుకునేసి మనము అల్లుకున్న క్లాత్ను పై వైపున పెట్టుకునేసి హోల్స్ అనేది పెట్టుకునేసి జాయింట్ చేసే క్లాత్ను ఆ హోల్లో నుండి పై నుండి కిందికి లాగినామంటే అక్కడ ముడిలాగా పడుతుందండి. మళ్ళా మనము కంటిన్యూగా ఈ విధంగా గొలుసులాగా మనము ఈ విధంగా క్లాత్ను మనము కుట్టాలండి. ఇలాగా చేసిన తర్వాత దాన్ని మనము సూది దారం తీసుకునేసి సర్కిల్ షేప్లో కానీ మనకు ఓవల్ షేప్లో కానీ మనం Floor sofa ఇలా చేసింటే దాన్ని బట్టి మనము దీన్ని చేసుకోవచ్చు. అంటే నేను సర్కిల్ షేప్లో చేసినాను కనుక దానికి పై భాగంలో డిజైన్ లాగా వచ్చేదానికి ఇది సర్కిల్ షేప్లోనే మనము ఈ క్లాత్ను పెట్టుకునేసి శారీ క్లాత్ను పెట్టుకునేసి ఈ విధంగా అల్లుకున్న శారీ క్లాత్ను మనం సర్కిల్ షేప్లో పెట్టుకుంటూ యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి సర్కిల్ షేప్లో మనం పెట్టుకుంటూ జాయింట్ చేసేసుకుంటే మనకు డిజైనర్ లాగా వస్తుందండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మొదట మనం యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ఈ విధంగా మనము దూరం దూరంగా జాయింట్ చేసుకుంటూ వచ్చేస్తే ఒకే ఒక నిమిషంలో ఈ విధంగా మనం డిజైన్ లాగా ఓల్డ్ శారీస్తో చేసుకోవచ్చు. నేను ఒక 2 శారీస్ అనేది తీసుకున్నానండి. మొదట ఒక శారీ తీసుకునేసి కట్ చేయకుండా దాంట్లో Floor సోఫాలో పెట్టాను. ఇది మనం డిజైన్ చేసేదానికి ఈ విధంగా మరొకటి తీసుకున్నాను. మనము డిజైన్ చేయకుండా సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న 1 లేయర్ అనేది మరొకటి ఉంటుంది కదండి, దాన్నైనా కూడా మనం జాయింట్ చేసేసుకోవచ్చు. ఇది డిజైనర్ Floor sofa కనుక నేను ఈ విధంగా చేస్తున్నాను. మన ఇష్టం అండి, ఎలాగైనా మనము Floor sofa అనేది చేసుకోవచ్చు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదే కాకుండా Amma Tassels ఛానల్లో ఇలాగ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. అదేవిధంగా టాజిల్స్, రంగోలీ, యూస్ఫుల్ టిప్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రెండే రెండు నిమిషంలో ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేసేదానికన్నా కొద్దిగా చినిగిపోయిన శారీస్ కానీ, అదేవిధంగా శారీస్ కొద్దిగా బరువుగా ఉండే శారీస్ని కూడా మనము కట్టుకోము కదండి. కట్టుకోకుండా బీరువాలో పెట్టేదానికన్నా ఈ విధంగా డిజైనరు Floor సోఫాలంట కుషన్స్ ఈ విధంగా చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా సర్కిల్ షేప్ లాగా నేను కుట్టేశానండి. ఒక నిమిషంలో ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. ఇలాగా కుట్టేసిన తర్వాత మనము చేసుకున్న Floor సోఫాలో శారీసు, కాటన్ క్లాత్లు ఇవన్నీ కూడా పెట్టుకున్నాం కదండి. మనకు నేను మీడియం సైజులో సర్కిల్ షేప్ కట్ చేశాను కనుక దానికి ఒక 2 శారీస్ అయితే సరిపోయింది. నేను ఒక శారీని తీసుకున్నా కనుక వేస్ట్ క్లాత్లు కూడా మనం కాటన్వి పెట్టేసుకోవచ్చు. అలాగా నేను కాటన్ క్లాత్లు కూడా పెట్టేసుకున్నాను. దానికి ఒక సైడు అనేది మనము ఈ విధంగా సర్కిల్ షేప్లో మనం డిజైన్ లాగా చేసాం కదండి. దాన్ని మనము ఒక చివర్లో మనము థ్రెడ్ అనేది 2 టైమ్స్ ముడి వేసేసి కత్తెరతో కట్ చేసేసుకునేసి దాన్ని జాయింట్ చేసుకోవాలండి. యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా వేసుకోవాలండి. మనము దగ్గర దగ్గర కానీ మీడియంగా కానీ కుట్టే అవసరమే లేదు. నేను వీడియోలో చూపించిన విధంగా మనము మ్యాట్ లాగా కుట్టాము చూడండి, దాన్ని మనము కుట్టిన Floor sofa open దానికి మనము ఈ విధంగా పై భాగంలో పెట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా టాకాల్లాగా కుట్టేసుకోవాలండి. ఇలాగ నేను ఒక హాఫ్ కుట్టిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకునేసి ఇంకొక హాఫ్ ఉంటుంది కదండి, అంటే కొద్దిగా ఉంటుంది, అక్కడ మాత్రము మనం క్లాత్ను 2 లేయర్స్గా లోపలికి మర్చుకుంటూ ఈ Floor sofa కుట్టిండేదాన్ని ఈ విధంగా దీనికి మ్యాట్ అనేది జాయిన్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రెండే రెండు నిమిషంలో ఓల్డ్ శారీస్తో ఈ విధంగా మనం చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ వేస్ట్గా పడేసేదానికన్నా మనము ఇలాగా Floor sofa, అదేవిధంగా designer cushions, design door mats అలాగా చాలా వరకు మన ఛానళ్ళు ఉంటాయండి. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా మనము Floor sofa అనేది మనకు రెడీ అయిపోయిందండి. చివర్లో మనము ఒక 2 సార్లు ముడి వేసేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. ఫైనల్ లుక్ ఇలా వచ్చిందండి. మనము రెండు వైపులా కూడా మనకు యూజ్ చేసుకోవచ్చండి. ఎటు సైడ్ అయినా పెట్టుకోవచ్చు. మనకు డిఫరెంట్ కలర్ ఉండాలంటే ఇలాగ ఉంటుంది. ఇది ఇప్పుడు నేను కుట్టిన విధంగా ఉంటుంది. మనము అలా కాకుండా ఒకే కలర్లో Floor sofa ఉండాలంటే మనం మొదట కుట్టాము చూడండి సర్కిల్ షేప్ క్లాత్, దాన్ని మరొకటి కుట్టేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్ లుక్ ఇలా వచ్చిందండి. నాకు మాత్రం బాగా నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you very much.